వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ రాకతో దాదాపు 2 లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి అంటూ కూటమి సర్కారు అనుకూల మీడియా, సోషల్ మీడియాలో విస్తృతంగానే ప్రచారం అయితే జరుగుతుంది. మరి వాస్తవానికి విరుద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఈ ప్రచారం పైన క్లారిటీ ఇవ్వకపోగా గత వైసీపీ పాలన పైన, ఆ పార్టీ నేతలపైన IT మంత్రి నారా లోకేష్ నిందలు వేస్తుండడం, దానికి మాజీ IT మంత్రి గుడివాడ అమర్నాథ్ గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. అయితే గూగుల్తో ఆయన మీడియాతో మాట్లాడుతూ గూగుల్తో 1,80,000 ఉద్యోగాలు వస్తాయని అంటున్నారు కదా, ఆ మాట గూగుల్తోనే చెప్పించండి, కనీసం ఆ సంస్థ ఓ అధికారిక ప్రెస్ నోటు అయినా కానీ రిలీజ్ చేయించండి, అది నిజమని తెలిస్తే మేమే సన్మానం చేస్తామని అన్నారు ఆయన. మరి గూగుల్ డేటా సెంటర్ ఒప్పందం ఉద్యోగాల కల్పన కోసం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. లోకేష్ మీడియా ముఖంగా ప్రజల అనుమానాలను కూడా సమాధానం చెబుతారని భావిస్తున్నారు అందరు కూడా. అయితే కానీ ఆ డేటా సెంటర్ను మా పార్టీకి వ్యతిరేకిస్తున్నట్లుగా మా పార్టీ తప్పుడు ప్రచారం మొదలుపెట్టారు. దానిని డైవర్షన్గా తీసుకున్నటువంటి విధంగా దానిని స్వాగతిస్తున్నట్లు తొలి రోజే వైసీపీ చెప్పింది. అయితే గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి, దానిలో ఎంతవరకు ప్రయోజనం ఉంటుంది, రాష్ట్రానికి ఎంతవరకు రెవెన్యూ వస్తుందని అడగడం తప్పేముంది అని అంటున్నారు. 1 గిగావాట్ డేటా సెంటర్ ద్వారా గూగుల్ ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తుంది? గూగుల్ డేటా సెంటర్ వలన 200 మందికి ఉద్యోగాలు వస్తాయని ఈనాడు పేపర్లో వచ్చింది. మరి ప్రపంచవ్యాప్తంగా గూగుల్ డేటా సెంటర్లలో ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులే 1,88,000 మంది ఉన్నారు. కానీ మన రాష్ట్రంలో 1,88,000 మందికి ఉద్యోగాలు గూగుల్ ద్వారా వస్తాయని చెబుతున్నారు. మరి ఈ రెండింటికి ఎంత తేడా ఉంది? అయినా ఉద్యోగాల గురించి లోకేష్ టీడీపీ నాయకులు చెప్పాల్సింది కాదా, ఆ మాట ఆ సంస్థ చెప్పాలి అని అంటున్నారు. ఇది కూడా వాస్తవమే అని ప్రజలు అనుకుంటున్నారు. అసలు గూగుల్తో సమాధానం చెప్పించడానికి లోకేష్ గారికి ఇబ్బంది ఏమిటి? అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా వ్యక్తిగత విమర్శలకు దిగిపోతుండడం డైవర్షన్ చేయటం కాదా? నన్ను గుడ్డు అన్నా లోకేష్ను పప్పు అన్నా రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం లేదు. ముందు ప్రజలకు ఉన్న అనుమానాలను నివృత్తి చేయాలి. మాయ మాటలతో కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేయొద్దు. కష్టపడి పోరాటం చేసి జగన్ ఆశీస్సులతో ఈ స్థాయికి వచ్చాను. ఎవరో డబ్బులు కడితే చదువుకోలేదు. విశాఖ నగరానికి ఏడాదికి 5 టీఎంసీలు నీళ్లు అవసరం. గూగుల్ డేటా సెంటర్కు ఏడాదికి 3 టీఎంసీలు నీళ్లు అవసరం ఉంటుంది. ఎలా సర్దుబాటు చేస్తారు? డేటా సెంటర్ వలన 1 నుంచి 2 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది అని మేధావులు చెప్తున్నారు. దాని మీద కూడా ఏమైనా స్టడీ చేశారా? ఒకరోజు మొత్తానికి విశాఖ నగరంకు ఎంత కరెంట్ అవసరమో గూగుల్ డేటా సెంటర్కు ఒక గంటకు అంత కరెంట్ అవసరం అవుతుంది అని అంటున్నారు. మరి Ramayapatnam, Bandar, Mulapeta, Bhogapuram airport, NTPC green energy దగ్గర నేను నిలబడి మా హయాంలో వచ్చింది అని చెప్పగలను.
నువ్వు మంత్రిగా ఎన్ని పరిశ్రమలు తెచ్చావు, నేను మంత్రిగా ఎన్ని పరిశ్రమలు తెచ్చాను, కూర్చొని రాసుకుందాం రా. నారా లోకేష్ ఈ రాష్ట్రానికి మంత్రిగా ఏం తెచ్చారు, ఏ ప్రయోజనం చేకూర్చారు, నువ్వు మంత్రిగా ఏం చేశావో చెప్పగలవా? అమరావతి రోడ్లు తప్ప నేను వెటకారంగా మాట్లాడడం మొదలు పెడితే లోకేష్ భరించలేరు. వర్ధంతి జయంతికి తేడా తెలియనటువంటి వ్యక్తి లోకేష్ కూడా మాట్లాడుతున్నారా? ఆయనలా నేను ఎవరి దగ్గర స్క్రిప్టు తీసుకొని చదవను, ఆయనలాగా ట్రోలింగ్కు జాతిపిత లోకేష్ అని ఎద్దేవా చేశారు. అయితే వ్యక్తిగత విమర్శలు ఇకనైనా మానుకోవాలని గుడివాడ అమర్నాథ్, మాజీ IT మంత్రి హితవు పలికారు.